న్యాయవాదుల సంక్షేమ నిధికి జమ చేయవలెనను మరి ఇరవై రెండును ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల గుమస్తా సంక్షేమ నిధిని జమ చేయవలెను పై పై పరిస్థితులు పరిశీలించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ మరియు ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి కమిటీ ప్రధాన చట్టంలోని నాలుగు మూడు జి నాలుగు నాలుగు పన్నెండు పన్నెండు ఏ పరిచేదములను సవరించుటకు మరియు ప్రధాన చట్టంలోని పన్నెండు పరిచేదమును వదిలివేయటకు సిఫారసులు చేసినవి తదనుసారంగా ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంక్షేమ నిధి చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మరిన్ని సవరించాలని నిర్ణయించడమైనది ఈ బిల్లుపై లక్ష్యాలను సాధించడకు ఉద్దేశించడమైనది పెంచిన చాచే పెంచు చాచే చూ చో చాం ఆదే దర్లో ఆడే దర్లో ఆడే దర్లో ఆడే దర్లో గౌది మోహన్ కంట్రోలో ఆడే దర్లో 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 I beg to move the right. right. bill be passed. Motion move. Oh. Hey. देखो श्री करते आंध्र प्रदेश एडवोकेट बहुत बाय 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 అర్బన్ డెవలప్మెంట్ వెల్ఫేర్ ఇన్ ఫర్ లీవ్ టు ఇంట్రోడ్యూస్ ది ఆంధ్రప్రదేశ్ అడ్వకేట్

வாதே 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 மேலே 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 एक चक्कर ले वाले पादरले पादरले सरल पंजीन करंट चक्कर ले वाले पादरले पादरले सरल पंजीन करंट चक्कर ले वाले पादरले पादरले 7वें पन्ने पादरले पादरले 7वें पन्ने पादरले पादरले 7वें पन्ने पादरले पादरले 7वें पन्ने पादरले पादरले

Bağırın, bağırın, bağırın. Bağırın,

ఈ విధమైన దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో వాళ్ళు ఆ విధంగా పోడేను మళ్ళీ ఆ విధంగా ఆక్రమించి గైగైన అరవటం అనేది మనపాటిగా మార్పి వాళ్ళకి సిగ్గు రాదు వాళ్ళు మారరు వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే గవర్నర్ గారి యొక్క ప్రసంగంలో ఈ ప్రభుత్వం అనగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సాధించిన సమున్నతమైన లక్ష్యాల యొక్క సంపుటిగా అందరి టేబుల్ మీద ఉంది ఆ నివేదికలో పొందుపరిచిన అనేకమైన అంశాల మీద వాళ్ళు కూడా డిబేట్లో పాల్గొనే అవకాశం ఉంది గవర్నర్ గారికి తీర్మా గవర్నర్ గారికి ధన్యవాదాలు చెప్పే కార్యక్రమము ఈ ప్రభుత్వం సాధించిన లక్ష్యాలను విజయాలను ఒకసారి మనం ఈ సభ మననం చేసుకోవాలి కానీ తెలుగుదేశం పార్టీకి సిగ్గు రాదు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మారరు ప్రజలందరూ కూడా దీన్ని గమనించమని చెప్పి అడుగుతున్నాం మిమ్మల్ని ఈ విధంగా అవమానపరచడం పదే పదే పరిపాటిగా మారిపోయింది వాళ్ళకి అల్లరి చేయటం ఇక్కడ నుంచి సస్పెండ్ వెళ్ళిపోవటం బయట మీడియా దగ్గర మాట్లాడటం లంచ్ చేయటం వెళ్ళి మళ్ళీ రెండు గంటలకు పడుకోవటం ఇదే అలవాటు అయిపోయింది వాళ్ళు వాళ్ళకి మార్పు రాదు ఎందుకంటే సభానాయకుడు వాళ్ళ సభా వాళ్ళ యొక్క నాయకుడు ఎప్పుడైతే అసెంబ్లీకి రాకుండా బయట ఉన్నాడో ఇక్కడ ఒక్కళ్ళు కూడా సీట్లో కూర్చొని కొండమే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు యొక్క రాజకీయం చంద్రబాబు నాయుడు ఈ సభలోకి రాడు వీళ్ళని కూర్చొనియడు వీళ్ళు ఎవరన్నా ఇక్కడ బాగా మాట్లాడితే ప్రజా సమస్యల గురించి మాట్లాడితే అది ప్రజల్లోకి వెళితే వీళ్ళలో ఎవరన్నా నాయకుడు తయారైతే ఆయన సీటుకి ఎసరొచ్చిద్దని ఆయన ఇక్కడ ఎవ్వరిని సీట్లో కూర్చొనియడు ఏ అంశము ఉండదు వాడు బాధురే బాధుర మీద జగన్ గారికి భయపేణి ఏ అంశం మీద సీట్లలో కూర్చొని మాట్లాడవచ్చు అధ్యక్ష ఎవరికి అభ్యంతరం లేదు కానీ పోడియం లో పోడియం చుట్టుముట్టడం పేపర్లు విసరటం మిమ్మల్ని అల్లరి చేయటం మిమ్మల్ని గేలి చేయటం మీరు ఏ రోజున సీట్ లో కూర్చున్నారో సభాపతిగా ఓ బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తిగా సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన మీరు ఆ సీట్ లో కూర్చోవటం తెలుగుదేశం పార్టీకి ఇష్టం లేదు అధ్యక్ష అందుకనే పదే పదే వాళ్ళు మిమ్మల్ని గేలి చేయటం అల్లరి చేయటం మిమ్మల్ని తాకాలను చూడటం మిమ్మల్ని హేళన చేయటం అనేది పరిపాటిగా మారిపోయింది ఇక వాళ్ళ గురించి మా మాట్లాడుతూ మానేస్తే అధ్యక్ష నిజంగా రాష్ట్ర గవర్నర్ గారు ఈ ప్రభుత్వం సాధించిన విజయాలకు సంబంధించి వారు చెప్పిన మాటలను ప్రతి ఒక్క దానిని మేము అభినందిస్తూ వారికి నిండుగా మేము మీ ద్వారా గవర్నర్ గారికి కృతజ్ఞతలు చెప్తున్నాం అధ్యక్ష ఈ ఐదు సంవత్సరాల కాల పరిమితిలో రెండు వేల పంతొమ్మిదిలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అయిన రోజు నుండి వారు నవరత్నాలనే లక్ష్యాలను పెట్టుకొని ఓ సుస్థిరమైన ఓ న్యాయమైన ఓ సమాజానికి పనికొచ్చే పరిపాలన చేయాలనే దృఢ నిశ్చయంతో వారి పరిపాలన మొదలుపెట్టారు ఆ పరిపాలన మొదలుపెట్టే రోజుకి తెలుగుదేశం పార్టీ చేసిన పాపాలు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీలు తెలుగుదేశం పార్టీ హయాంలో జరగని న్యాయం అన్నిటికీ పరిష్కారం ఒక్కటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనని మనకు అర్థమైంది అధ్యక్ష మీరు మీరు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించే రోజుకి రాష్ట్ర విభజన జరిగి రాష్ట్ర విభజన జరిగి రాష్ట్ర విభజన జరిగి రాష్ట్రం నష్టపోయిన సందర్భంలో రాష్ట్రము పూర్తిగా చిటికిపోయిన సందర్భంలో